Natural Star Nani వరుసగా రెండు ప్రయోగాలతో దుమ్ము దులిపాడు. శ్యామ్ సింగరాయ్, అంటే సుందరానికి అంటూ వరుస హిట్లు సొంతం చేసుకున్నాడు. అయినా కానీ తన చేతులు కాలాయి. దసరా మూవీతో మళ్ళీ తన కెరీర్కి తానే రిపేర్లు చేసుకునే పరిస్థితులు వచ్చాయి.
న్యాచురల్ స్టార్ నానికి హిట్లతో పంచిపడుతోంది. బేసిక్గా ఎవరికైనా సక్సెస్ వస్తే సంబురాలే, కానీ నానికి మాత్రం వరుస హిట్లు షాక్లిస్తున్నాయి. తన కెరీర్కి రిపేర్లు చేసుకునే పరిస్థితులు తెస్తున్నాయి. అంటే సుందరానికి మూవీ హిట్ అయింది, స్క్రిప్ట్ ఆదర్స్ అన్నారు, కానీ నజ్రియా పర్ఫార్మెన్స్ కి ఫిదా అన్నారు. కానీ ముప్పై కోట్లు ఖర్చు పెడితే ఇరవై ఐదు కోట్లే తిరిగొచ్చేయట. అంటే ఫైనల్ రన్లో ఐదు కోట్ల నష్టం వచ్చిందా? ఇదే శ్యామ్ సింగ్ రాయ్కి కూడా వర్తిస్తుందా? శ్యామ్ సింగ్ రాయ్తో నాని ఫస్ట్ టైం మాస్ రూట్లో పూర్తి స్థాయి హిట్ సొంతం చేసుకున్నాడన్నారు. ఏమైంది? యాభై ఐదు కోట్ల పెట్టుబడికి నలభై ఐదు కోట్లే తిరిగొచ్చాయంటున్నారు. ఇక్కడ పది కోట్ల థియేట్రికల్ బిజినెస్ లాస్ కనిపించిందట. అదే ఇప్పుడు నానిని కంగారు పెట్టిస్తోంది. నాని ప్రజెంట్ చేస్తున్న దసరా మూవీకి నాన్ థియేట్రికల్ బిజినెస్ నలభై కోట్ల వరకు జరుగుతోందట. అలా చూస్తే యాభై కోట్ల పెట్టుబడిలో తొంభై శాతం వెనక్కిచ్చినట్టు. ఇక థియేట్రికల్ బిజినెస్ అదనం. కానీ టక్ జగదీష్ కి జరిగినట్టే ఈ సినిమాకి కూడా జరుగుతుందని కంగారు పెరిగిందట. టక్ జగదీష్ మూవీకి నాన్ థియేట్రికల్ బిజినెస్ బాగా జరిగి థియేట్రికల్ బిజినెస్ సోసోగా జరగటంతో సీన్ రివర్స్ అయిందంటున్నారు. దసరాకి కూడా అలాంటి సీన్ రిపీట్ కాకుండా ఉండాలంటే కంటెంట్లో జాగ్రత్తలు తప్పనిసరి. అందుకే ఫోకస్ అంతా దసరా మూవీ మీదే పెట్టాడు నాని. ఇది థియేట్రికల్ బిజినెస్ బాగా చేయకపోతే నాని మార్కెట్ పడిపోయే ఛాన్స్ ఉంది. అందుకే న్యాచురల్ స్టార్ జాగ్రత్త పడాల్సి వస్తోంది.